బడుగు బలహీన వర్గాల ఎమ్మెల్యే వెంకటేశ్వర రెడ్డి అని దేవరకద్ర నియోజకవర్గం చిన్నచింతకుంట మండల కేంద్రంలోని బస్టాండ్ కూడలిలో ఎస్సీ వాడ చౌరస్తాలో కేకులను కట్ చేసి ఒకరికొకరు తినిపించుకున్నారు ఈ సందర్భంగా జెడ్పీటీసీ సభ్యులు రాజేశ్వరి రామ్ మండల అధ్యక్షులు కోటా రాములు మాట్లాడుతూ దేవరకద్ర నియోజకవర్గం నుండి రెండు మార్లుగా శాసనసభ్యులుగా ఆల రెడ్డి నియోజకవర్గ అభివృద్ధికి ఆహర్నిశలు కృషి చేశారని కొనియాడారు తనదైన శైలిలో బడుగు బలహీన వర్గాలకు ఆశాజ్యోతిగా నిలిచారని అన్నారు ंगाना <laughs> పెనివి బలహీన వర్గాల ఆశా జ్యోతి ముత్తు బిడ్డ తెలంగాణ రాష్ట్ర దేవర్గౌడ మొదటి ఎమ్మెల్యే ఆల వెంకటేశ్వర రెడ్డి జన్మదినం సందర్భంగా ఈరోజు చిన్న చింతకుంట మండల బిఆర్ఎస్ బిఆర్ఎస్ పార్టీ తరఫున ఈరోజు ఇక్కడ కేకు కట్ చేసి మన కార్యకర్తలు నాయకులు ఆయన అభిమానులు అందరం కూడా ఈరోజు ఇక్కడ ద్వారా ఆయనకు జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తూ ఉన్నాం ఆయన చేసిన సేవలు దేవ్రగారు నియోజకవర్గ ప్రజలు ఎప్పటికీ మర్చిపోరు దేవ్రగారు దేవర్ గారి మార్చిన నాయకుడు ఆలోచన ఈరోజు దేవర్ గారు ఎక్కడ చూసినా ఆయన చేసిన అభివృద్ధి అనేది కనిపిస్తుంది ఇక్కడ చిత్తకుంట చిత్తకుంటలే ఈరోజు కురుముటి స్వామికి వెళ్ళే బిడ్జ్ కానీ ఇప్పుడు ఈ రోడ్ కానీ మరి చిత్తాములు కానీ సరైన రిజర్వాయర్ కానీ ఏ ఊరిపోయినా ప్రతి ఇంటి ముందల సిసి రోడ్ కానీ ప్రతి ఊర్లో వాటర్ ట్యాంక్ కానీ ప్రతి ఇంటి ముందల నల్ల కలెక్షన్ కానీ ప్రతి ఒక్కరు పేద కళ్ళల్లో ఆనందం చూసిన నాయకుడు ఆలయ వెంకటేశ్వర రెడ్డి ఆయన ఇక్కడ ఎప్పుడు ఎప్పుడు కూడా చిరునవ్వుతున్న రెండు నూరేళ్ళు ప్రజా జీవితంలో ఉండాలని మా అందరి కోరిక ఎప్పుడు కూడా ప్రజల ఆశీర్వాదం భగవంతుని ఆశీర్వాదం ఆయన మీద ఉండాలని మనస్ఫూర్తి కోరుకుంటూ ఆయన లేని లోటు అనేది ఈరోజు ప్రజలు గుర్తించిరు కాబట్టి ఎమ్మెల్యే ఉన్నా లేకపోయినా నిజంగా నాయకుడు అన్నా నువ్వు ప్రజా నాయకుడు నీకు ఎప్పుడు కూడా ప్రజల అందరిదండలు ఉంటాయి భగవంతుని ఆశీస్సులు ఉంటాయి మీరు ఎప్పుడు కూడా సంతోషంగా నిండు నూరేళ్ళు జీవించాలని మనస్ఫూర్తి ఆ భగవంతుని కోరుకుంటూ అలా నాకు మీ ద్వారా మరోసారి జన్మదిన శుభాకాంక్ష తెలియజేసుకుంటూ జై తెలంగాణ జై దేవతల అన్న అలవంతేశ్వర రెడ్డి గారి జన్మదిన సందర్భంగా ఇవాళ శిశిక మండలంలో బిఆర్ఎస్ పార్టీ నాయకులతో సహా అందరు కార్యకర్తలతో సహా ఈరోజు కేక్ కటింగ్ చేసుకోవడం జరిగింది ఇవాళ గురుమూర్తి స్వామి ఆశీస్సులు மன தேவிர மாஜி சாசனசுக்கு ஆச எல்லவெல்லாம் ஆச ஆசீர்வாதம் உடலும் அண்ணா தேவுட் ஆசிஸுக்கு வந்த சவசரா ஆயுரோக்கலோ உடலுக்கு